భుజాల గట్టితనం వల్ల ఇబ్బంది పడుతున్నారా? సహజంగా మరియు సురక్షితంగా ఉపశమనాన్ని కలిగించే సులభమైన, ప్రభావవంతమైన భారతీయ ఇంటి చిట్కాలను చూద్దాం. 1. వేడి నువ్వుల నూనె మసాజ్. నువ్వుల నూనెను తేలికగా వేడి చేసి భుజం మీద నెమ్మదిగా వృత్తాకార చలనలు చేస్తూ 10 నుండి 15 నిమిషాల పాటు మసాజ్ చేయండి. నువ్వుల నూనెలో ఉండే యాంటీఆక్సిడెంట్లు వాపును తగ్గించి గట్టితనాన్ని నివారించడంలో సహాయపడతాయి. 2. పసుపు పాలు. నిద్రకు ముందు అరచెంచా పసుపు పొడిని వేడి పాలలో కలిపి త్రాగండి. పసుపులో ఉండే కర్క్యూమిన్ అనే సంకలనం శరీరంలో వాపును తగ్గించడంలో సహాయపడుతుంది మరియు జాయింట్ల చలనం మెరుగుపరుస్తుంది. ఇది రాత్రి శరీరాన్ని విశ్రాంతి చేసే విధంగా పనిచేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచి మొత్తం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. 3. ఆవిరి చికిత్స. స్టీమర్ లేదా వేడి తువ్వాలతో భుజానికి ఆవిరిని ఇవ్వండి. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు గట్టిపోయిన కండరాలను సడలిస్తుంది. ప్రతిరోజూ ఇది 10 నుండి 15 నిమిషాలు చేయడం వల్ల మంచి ఉపశమనం లభిస్తుంది. దీనివల్ల నొప్పి తగ్గి కదలికలు సౌలభ్యంగా మారతాయి. ప్రత్యేకంగా ఉదయం లేదా రాత్రి పడుకునే ముందు చేయడం ఉత్తమం. 4. సున్నితమైన యోగా స్ట్రెచ్లు. నెమ్మదిగా భుజాలను తిరిగించే షోల్డర్ రోల్స్, గోముఖాసనము, గోముఖం ఆసనం లేదా క్రాస్ బాడీ షోల్డర్ స్ట్రెచ్ వంటి సున్నితమైన స్ట్రెచ్లను ప్రయత్నించండి. ఎప్పుడూ మీ శరీరం ఇబ్బంది పడకుండా ఉండే హద్దుల్లోనే కదలికలు చేయండి. ఇవి కండరాల గట్టితనాన్ని తగ్గించి శరీరాన్ని నెమ్మదిగా మళ్లీ సాధారణ స్థితికి తీసుకెళతాయి. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు వీటికి కేటాయించడం వల్ల దీర్ఘకాలిక లాభాలు పొందవచ్చు. ఈ చిట్కాలను ప్రతిరోజూ పాటిస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. అయితే నొప్పి కొనసాగితే తప్పకుండా వైద్యునిని సంప్రదించండి. సహజ చికిత్సలతో ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి ఆరోగ్య చిట్కాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఫాలో అవ్వండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ప్రతిరోజు కొంచెం సమయం మీ ఆరోగ్యానికి కేటాయించండి.